దేశంలోనే అత్యంత ధనవంతుడు mukesh ambani. తన కొడుకు Anant Ambani Radhika merchant ల పెళ్లికి సుమారు వెయ్యి కోట్లు ఖర్చు చేస్తున్నారట. అమ్మ బాబోయ్, వెయ్యి కోట్లంటే మామూలా? మరి తంబులో ఏంటి, అంబానీ పిసినారి అని ఎందుకు రాశారు అనే డౌట్ మీకు రావచ్చు. ఆ డౌట్ను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇప్పుడు వినండి. mukesh ambani ఆస్తుల విలువ ఎంత తెలుసా? కొన్ని సర్వేల ప్రకారం సుమారు పది లక్షల కోట్లు. మరి పెళ్లికి ఖర్చు పెడుతుంది ఎంతో తెలుసా? కేవలం వెయ్యి కోట్లు మాత్రమే. అంటే తన ఆస్తిలో కేవలం జీరో పాయింట్ ఒక శాతం మాత్రమే ఖర్చు పెడుతున్నారట. అంబానీ రేంజ్కి ఇది చాలా తక్కువే కదా, మీరే చెప్పండి. అంటే సింపుల్గా అంబానీ ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, పెళ్ళికి మనకు స్తోమత తగ్గట్లుగానే ఖర్చు పెట్టాలి, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. అంటే అంబానీ చెప్పినట్లుగా జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే సుమారు మన ఆస్తి విలువ లక్ష రూపాయలుంటే కేవలం వంద రూపాయలు పెట్టి మాత్రమే పెళ్లి చేసుకోవాలనే థియరీని ఇప్పుడు జనాలకు చెప్తున్నాడు mukesh ambani. అరే, అంబానీ అంతటోడే పెళ్లికి చూసి ఖర్చు పెడుతున్నాడు. సో మనమెంత చెప్పండి? మనం కూడా లేనిపోని ఆర్భాటాలకు పోయి అప్పులు చేయడం కంటే ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని సింపుల్గా పెళ్లి చేసుకోవాలి. ఇదే అంబానీ దేశం మొత్తానికి ఇస్తున్న మెసేజ్.